ఇప్పుడు మాకు ఇచ్చేస్తారా అండి?
మూడు వేలండి రాజధానికి నిజంగానే నేను ఇస్తున్నానండి. అభివృద్ధి జరగాలి, మీరు చేసి పెట్టాలి, అన్ని చేస్తే అందరికీ నాకు నేను అన్ని మీరు చేస్తే నాకు సంతోషం, నాకు అదే కావాలండి. ఇప్పుడు దాకా అయ్యమైన పడిపోయిందండి. మీరు మరి అన్ని మొత్తం అన్ని మీరు సాయం చేసి మాకు అన్ని చేయాలండి.
చాలా గొప్ప విషయం మీరు ఇలా చేయటం. కానీ కానీ ఇది Pension డబ్బులు కదా మీరు.
అదే అదేనండి, అదైనా సరే నా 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 సమస్య అదండి. నేను అలాగ అందరికీ కలిసి రావాలి, అది అభివృద్ధి జరగాలి, మన అందరూ ప్రజలందరూ బాగోవాలండి.
ఒక పెన్షన్దారుడు అంత వితరణతో ముందుకు వచ్చాడు.
పేరేడు పేరు
విశ్వనాథ్, నందమూరి విశ్వనాథ్,
నందమూరి విశ్వనాథ్ సార్. తండ్రి పేరు
అంత
నా
రాముడు రాముడు
రాముడు సార్.
ఇంట్రెస్ట్ గా తనకున్న దాంట్లో తనకు వచ్చిన Pension లో మూడు వేలు తిరిగి అక్కడ
నందమూరి రాము.
నందమూరి విశ్వనాథం తండ్రి రాముడు.
విశ్వనాథం తండ్రి పేరు రాము.
సూరన్
రాజధాని నిర్మాణానికి రాజధాని
సూరన్న సూరన్న
సూరన్ రాజధాని నిర్మాణానికి అభివృద్ధి చెందాలి, అన్నీ మన బాగా చేసుకోవాలండి.
నిర్మాణానికి ప్రభుత్వానికి కాదు, రాజధాని నిర్మాణానికి ఎండిఓ దగ్గర పెట్టండి. అది ఎలా చేయాలో చూడండి, ఎలా పంపించాలో అదేదో ప్రొసీజర్ ప్రకారం పంపించాలి దాన్ని.
అది నాకు కావాలండి.
ధ్యానం.
ఇప్పుడు మాకు ఇచ్చేస్తారా అండి?
మూడు వేలండి రాజధానికి నిజంగానే నేను ఇస్తున్నానండి. అభివృద్ధి జరగాలి, మీరు చేసి పెట్టాలి, అన్ని చేస్తే అందరికీ నాకు నేను అన్ని మీరు చేస్తే నాకు సంతోషం, నాకు అదే కావాలండి. ఇప్పుడు దాకా అయ్యమైన పడిపోయిందండి. మీరు మరి అన్ని మొత్తం అన్ని మీరు సాయం చేసి మాకు అన్ని చేయాలండి.
చాలా గొప్ప విషయం మీరు ఇలా చేయటం. కానీ కానీ ఇది Pension డబ్బులు కదా మీరు.
అదే అదేనండి, అదైనా సరే నా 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 సమస్య అదండి. నేను అలాగ అందరికీ కలిసి రావాలి, అది అభివృద్ధి జరగాలి, మన అందరూ ప్రజలందరూ బాగోవాలండి.
ఒక పెన్షన్దారుడు అంత వితరణతో ముందుకు వచ్చాడు.
పేరేడు పేరు
విశ్వనాథ్, నందమూరి విశ్వనాథ్,
నందమూరి విశ్వనాథ్ సార్. తండ్రి పేరు
అంత
నా
రాముడు రాముడు
రాముడు సార్.
ఇంట్రెస్ట్ గా తనకున్న దాంట్లో తనకు వచ్చిన Pension లో మూడు వేలు తిరిగి అక్కడ
నందమూరి రాము.
నందమూరి
విశ్వనాథం తండ్రి పేరు రాము.
ప్రభుత్వానికి
విశ్వనాథం తండ్రి రాముడు.
సూరన్
రాజధాని నిర్మాణానికి రాజధాని
సూరన్న సూరన్న
సూరన్ రాజధాని నిర్మాణానికి అభివృద్ధి చెందాలి, అన్నీ మన బాగా చేసుకోవాలండి.
నిర్మాణానికి ప్రభుత్వానికి కాదు, రాజధాని నిర్మాణానికి ఎండిఓ దగ్గర పెట్టండి. అది ఎలా చేయాలో చూడండి, ఎలా పంపించాలో అదేదో ప్రొసీజర్ ప్రకారం పంపించాలి దాన్ని.
అది నాకు కావాలండి.
ధ్యానం.